Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ఉమా శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రజెంట్ మనం చూసుకుంటుంటే చాలా మందిలో ఉన్న సమస్య కిడ్నీలో రాళ్ళు. కిడ్నీలో రాళ్ళు అనగా అది లేడీస్ లో ఉంటుంది, జెంట్స్ లోనూ ఉంటుంది, చిన్నపిల్లలు కూడా కొంతమందిలో మనం చూస్తూ ఉన్నాము. అసలు ఇవి రావటానికి కారణాలు ఏంటి సార్?
ఈ మధ్య కాలంలో అంటే మనది భారతదేశం ఉష్ణమండల దేశం అమ్మ. అంటే ఎండలు ఎక్కువ ఉంటాయి మన దగ్గర. సో డీహైడ్రేషన్ ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మన దగ్గర. సో ప్రాపర్గా వాటర్ తీసుకోకపోవటం వల్ల ఒక కారణం. రెండు, మనం యూరిన్ వచ్చినా కూడా మూత్రం వచ్చినా కూడా పాస్ చేయకుండా ఈ సీరియల్ అయినాక చేద్దాం, ఈ పని అయినాక చేద్దాం, ఇట్లా అనేక రకాలుగా దాన్ని కూడా పోస్ట్ పోన్ చేస్తున్నారు. అంటే అర్జెన్సీ వచ్చే వరకు మేనేజ్ చేస్తున్నారు. ఈ రెండు కారణాల వల్లే కాకుండా మనకు రక్తంలో మూత్రంలో ఫాస్ఫరస్, కాల్షియం ఈ కంటెంట్స్ ఎక్కువైనప్పుడు మూత్రపిండాలలో అంటే కిడ్నీస్లో రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుందమ్మా. అది ప్రథమంలో ఒక చిన్న చుక్కలాగా ఒక ఒక మిల్లీమీటర్ చిన్న చుక్కలాగా ఉంటుంది. అది తర్వాత ఈ మూత్రంలో ఏర్పడే గాఢత వల్ల, అంటే విస్కాసిటీ, ఈ గాఢత ఏదైతుందో అంటే మూత్రం ఉండాల్సినంత పలచగా ఉండకుండా మనం నీరు తక్కువ తాగటం వల్ల మూత్రం యొక్క గాఢత పెరుగుతుంది. మూత్రం యొక్క గాఢత పెరిగినప్పుడు ఆ మూత్రంలో ఏదైతే కాల్షియం కానివ్వండి, ఫాస్ఫరట్ కానీ, ఆక్సలేట్ కానీ ఈ రక్తంలో ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఈ మూత్రం ద్వారా విసర్జింపబడతాయి. మూత్రంలో ఉండి మూత్రంలో గాఢత ఏర్పడటం వల్ల మనకి కిడ్నీ స్టోన్స్ are మూత్రాశయంలో రాళ్ళు, మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంది.
మనం తీసుకునే ఫుడ్ ద్వారా కూడా ఇవి ఏర్పడటానికి అవకాశం అనేది ఉంటుందా సార్?
మనం అందరం అదే ఫుడ్ తీసుకున్నాం, మరి కొందరిలోనే ఏర్పడతాయి, కొందరిలో ఏర్పడవు కదా.
అవును సార్.
మనం ఈ మధ్య గమనిస్తున్నాం, ఒకే ఇంట్లో అందరూ అదే ఆహారం తీసుకుంటాము, ఒకరిలో మాత్రమే ఏర్పడతాయి.
అవును అవును.
ఎందుకంటే వాళ్ళ మెటబాలిజం అమ్మ, మెటబాలిజం అంటే శరీరంలో మనం తీసుకున్న ఆహారం వివిధ జీవనక్రియల ద్వారా మనకు అది జీర్ణమైపోయి పూర్తిగా రక్తంగా మారటము, కొంత మలము, కొంత స్వేదము, ఏదైతే ఈ మెటబాలిజం అనే ప్రాసెస్ ఉందో ఈ మెటబాలిజం ప్రాసెస్లో తేడాలు ఉంటాయి కొంతమంది శరీరంలో. ఆ తేడాలుండి వాళ్ళ వల్లనే మాత్రమే ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ రాళ్ళు ఏర్పడ్డాయో దాన్ని మనం ట్రీట్మెంట్ అంటే చికిత్స చేయించుకోకుండా మనకు ఈ రాయి సైజును బట్టి ఆయుర్వేద చికిత్స ఉంటుందమ్మా. రాయి అనేది ఇప్పుడు ఏదైతే మన మూత్రాశయంలో రాళ్ళు స్టోన్స్ అంటున్నామో ఆ స్టోన్ అనేది మూత్రపిండాలలో ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఎంఎం అంటే వన్ పాయింట్ త్రీ సెంటీమీటర్స్ వరకు కూడా మనం ఆయుర్వేద ఔషధాలతో తగ్గించవచ్చు. అంతకంటే విపరీతంగా పెద్దగా అంటే మనం చూసుకోకపోవడం వల్ల కొంతమందిలో ఏ విధంగా ఉంటుందంటే స్టోన్ ఏర్పడుతుంది, కానీ ఏ విధమైన సిమ్టమ్స్ అంటే నొప్పి, మూత్రంలో మంట ఏ విధమైనది ఉండదు. సో వాళ్ళు ఎప్పుడో యాక్సిడెంటల్గా ఏదో దేనికోసం పోయి స్కానింగ్ తీసుకునేసరికి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ కిడ్నీల సగం ప్రాంతం ఈ రాయితోటి కప్పబడిపోతుంది. సో అటువంటి తప్ప మిగిలినవన్నీ కూడా ఆయుర్వేదంలో ఉత్తమమైన చికిత్స ఉంది. చాలా రకాలైన ఔషధాలు మొక్కలతోటి తయారయ్యే మందులతోటి మనం కిడ్నీలలో ఉన్న స్టోన్స్ తొలగించవచ్చు.
సార్, చాలా మందిలో ఏంటంటే మనం ఆపరేషన్ చేపించుకున్నాము, మళ్ళీ మాకు పక్కన కిడ్నీలో కూడా రాళ్ళు వచ్చిందని చాలా మంది చెప్తూ ఉంటారు. అసలు మనం ఆయుర్వేదిక్లో దీన్ని పూర్తిగా నయం చేయడానికి అవకాశాలు అనేవి ఉన్నాయా సార్?
అంటే ఒకటమ్మా, అసలు స్లోగన్ ఎట్లుంటుందంటే ఆయుర్వేదంలో మాకు చటర్జీ బస్ అనే సర్జికల్ బుక్లో ఏముంటుందంటే వన్స్ స్టోన్ ఆల్వేస్ స్టోన్ అంటాడు. అంటే ఒక్కసారి స్టోన్ ఏర్పడ్డది అంటే వాడి జీవితకాలంలో మళ్ళీ మళ్ళీ ఏర్పడే అవకాశాలు ఎక్కువ. అంటే వాడి శరీర తత్వం ఆ మూత్రంలో ఉండే గాఢత వల్ల ఏర్పడుతుంటాయి. సో మనం ఒకసారి ఆపరేషన్ చేయించుకోగలుగుతాం, రెండుసార్లు ఆపరేషన్ చేయించుకోగలుగుతాం. ప్రతిసారి కిడ్నీ కట్ చేసి లేదో లీథోట్రిప్సీ అయినా ఏ పద్ధతిలో చేయాలని కూడా ఇబ్బంది. కాబట్టి మనం జీవన విధానంలో మార్పు చేసుకోవాలి. ఒకసారి స్టోన్ వచ్చింది అంటే ఎందుకు మనం స్టోన్ను ప్రొవోకేట్ అంటే స్టోన్ ఏర్పడే అవకాశం ఉండే ఆహార పదార్థాలు ఏం తీసుకుంటున్నాం అనేది ఆలోచించుకొని మనం డాక్టర్ ద్వారా అన్ని అంటే ఇప్పుడు ఒకసారి స్టోన్ ఏర్పడ్డదమ్మా, స్టోన్ ఏర్పడ్డాక మనం ముఖ్యంగా ఆకుకూర, పాలకూర, టమాటా, క్యాబేజ్ ఈ విధమైన ఆహార పదార్థాలు, అట్లనే ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్లో ఎల్లో, వెన్న, బటర్, చీజ్ ఇవన్నీ ఉన్నాయి కదా మీగడ, వీటి వల్ల స్టోన్ ఏర్పడ్డ స్టోను సైజు పెరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును
కాబట్టి మనం స్టోన్ వచ్చిన వాళ్ళందరినీ కూడా టమాటాలు తినొద్దు, పాలకూర తినొద్దు అనే ప్రికాషన్స్ చెప్తుంటారు.
అవును సార్.
కొంతమంది తెలియక ఏమనుకుంటారంటే గింజలు లేని టమాటా తింటామండి అంటే ఆ టమాటా గింజనే కడుపులోకి పోయి రాయవుతుందేమో అన్న అపోహల్లో కూడా కొంతమంది, ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా ఆ టమాటాల గింజనే శరీరం నుంచి మేము రా ఆహారం అంటే బియ్యం అన్నం వండినప్పుడు ఏర్పడ్డ రాళ్ళే మూత్రపిండాలు లేకపోతే అవి ఎక్కడి నుంచి మనం తీసుకున్న ఆహారం నుంచి ఏ విధంగా పోవండి, అవి కిడ్నీలనే మూత్రాశయంలో మూత్రంలో ఉండే గాఢత వల్ల ఏర్పడతాయి.
చాలా మంది సార్, చాలా మందికి మనకి కిడ్నీ ఆపరేషన్ అనగానే ఒకలాంటి భయం ఉంటుంది. ఆపరేషన్ లేకుండా కొన్ని టాబ్లెట్స్ అవి కింద పడిపోతాయి అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. ఆపరేషన్ లేకుండా ఇలాంటి చికిత్సా విధానాలు అనేవి ఏమైనా ఉన్నాయా సార్?
ఉందమ్మా ఆపరేషన్ లేకుండా. నా ఎండి స్పెషలైజేషనే కిడ్నీ స్టోన్స్ మీద చేసిన నేను నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్లో నాది only six herbal drugs. So ఆయుర్వేదంలో చెప్పబడ్డాయి అంటే ఒకటి అది ఉన్న ప్లేస్ కిడ్నీలు ఎక్కడుంది, క్యాలిక్స్లు అంటే మధ్యలో ఉందా, పైన ఉందా, కింద ఉందా, లేదంటే కిడ్నీ నుంచి మనకు మూత్రాన్ని బ్లాడర్కి తీసుకొచ్చే మూత్రనాళాలు అని ఉంటాయి. ఒకవేళ మూత్రనాళాలు ఇరుక్కుపోయిందా అంటే మందులు ఏమి ఇచ్చినా అది ఉండే ప్లేసును బట్టి కూడా చాలా ఇంపార్టెంట్. అది ఎక్కడైనా లాడ్జ్ అయిపోయి అంటే కండరాలలో ఇరుక్కొని ఉన్నప్పుడు ఆ రాయి రాకపోవచ్చు, కరగటానికి టైం పట్టిద్ది. అంతే తప్ప ఖచ్చితంగా మనకు ఒక twelve to thirteen mm stone size వరకు కూడా ఆయుర్వేద మందులు ఇవ్వచ్చు. అంతకంటే ఎక్కువ ఉంటే కూడా ఇవ్వచ్చు, కానీ టైం ఎక్కువ పడుతుంది, ఆరు నెలలు పట్టవచ్చు. అప్పటి వరకు వాడు పెయిన్ భరించాలంటే పేషెంట్కి ఇంకేమైనా ఇబ్బంది ఉన్నా, ఒకవేళ మూత్రంలో రక్తం వస్తున్నా మనం ఎక్కువ రోజులు ఆయుర్వేద మందులని కాకుండా మరి దానికి అటువంటిప్పుడు శస్త్రచికిత్సలకు వెళ్ళాల్సి వస్తుంది.
దీనివల్ల మనకి ప్రా అంటే ప్రాణానికి ఎలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటాయా సార్?
అమ్మ అంటే చిన్న చిన్న స్టోన్స్ వల్ల ఏ విధమైన ప్రమాదం ఉండదు.
మూత్రంలో రక్తం పోవటము, మూత్రంలో ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా రావటం తప్ప ఏముండదు. కానీ స్టోన్ సైజు పెద్దగా అవుతున్నప్పుడు ఒక్కొక్కసారి అది ఇండైరెక్ట్గా బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. సో బీపీ పెరుగుతుంటుంది కొంతమందిలో, బీపీ ఎక్కువ అవుతుంటుంది, హై బీపీ అవుతుంటుంది. సో దానికి కారణం స్టోన్ అయినట్టయితే మనం ఇమీడియట్గా శస్త్రచికిత్స చేయించుకొని ఆ స్టోన్ తీపించుకున్నప్పుడే బీపీ కంట్రోల్ అవుతుంది.
సార్, మనకి కిడ్నీలో స్టోన్ ఉంది అని తెలిసినప్పుడు అసలు ఎలాంటి ఆహార పదార్థాలు మనం తీసుకుంటే మంచిదంటారు?
అంటే ఇక్కడ మనకు రెండమ్మా, ఫస్ట్ ఏది అవాయిడ్ చేయాలి, స్టోనును మళ్ళీ ఇంకా ఎక్కువ అయ్యేదేమో అవాయిడ్ చేయాలి.
అవును సార్.
స్టోనును ఎవ ఎక్కువ చేసే ఆహార పదార్థాలు ఉన్నప్పుడు స్టోన్ను తగ్గించే ఆహార పదార్థాలు కూడా ఉంటాయి మన దగ్గర. అంటే ఆయుర్వేదంలో అవి కూడా చెప్పిండు. సో ఏదైతే మనం ఇప్పుడు మన ఉలవలు ఉన్నాయమ్మా, ఉలవచారు ఉలవలు అంటాం మనం, ఉలవలు ఉలవచారు అంటుంటాము.
అవును సార్. అవును.
ఆ ఉలవల వల్ల స్టోన్ తగ్గే అవకాశం ఉంటుంది మనకు శాస్త్రంలో, ఆయుర్వేద శాస్త్రంలో క్లియర్గా చెప్పబడ్డది. తర్వాత పాషాణ భేది చెట్టు అని ఉంటుంది. ఈ పాషాణ భేది చెట్టు అంటే మనం సంక్రాంతికి గొబ్బెమ్మలలో పెడుతుంటాం కొండపిండి అని.
ఓకే.
ఆ కొండపిండిని ఆకుకూరను కూరగా వండుకొని తిన్నా కూడా చిన్న చిన్న స్టోన్లు ఉన్నప్పుడు పడిపోతుంటాయి. వరుణ అని ఇంకొకటి ఉంటుంది చెట్టు, ఇసుక మాను ఉలిమిడి అంటాం మనం తెలుగులో. సో దాని బెరడు యొక్క కషాయం తాగినా కూడా స్టోన్స్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఈ రకంగా చాలా చెట్లు చెప్పబడ్డాయి మనకు. వాస అనే చెట్టు యొక్క రసం కానీ, చెట్టు ఆకుల నుంచి తీసిన రసం కానివ్వండి, ఈ విధమైన మందులు ఉన్నాయి. మనం దృష్టిలో ఉంచుకోవాల్సింది ఒకటే, స్టోన్ యొక్క సైజ్. స్టోన్ సైజ్ తక్కువ ఉంటే, ఇంకోటి మనం ఇప్పుడు ఈ కిడ్నీ స్టోన్స్ వల్ల ఆపరేషన్ అంటే లక్షల ఖర్చు అయిపోయిందమ్మా. ఈ మధ్యకాలంలో వైద్యం అంటే ఏదైనా వైద్యం ఖర్చు అంతా లక్షలలోనే.
అవును సార్.
కానీ మా దగ్గర అంటే ఆయుర్వేదిక్లో అయినట్టయితే మనం ఖచ్చితంగా చెప్పి, అంటే గ్యారంటీ అనకూడదు వైద్యంలో, కానీ మనం ఖచ్చితంగా తగ్గిస్తామని చెప్పి కిడ్నీ స్టోన్స్ తగ్గించవచ్చు. దానికి మూడు నెలల నుంచి ఆరు నెలల కాలం స్టోను సైజును బట్టి ఉంటుంది. మనకు స్టోన్ ఉందనే విషయం అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినట్టయితే స్టోన్ సైజ్ తెలుస్తుంది. ఆ స్టోన్ కూడా ఇప్పుడు కొత్త లేటెస్ట్ అల్ట్రాసౌండ్స్లో అది కాల్షియం స్టోనా, ఫాస్ఫరస్ స్టోనా, ఆక్సలేట్ స్టోనా అది కూడా తెలిసినట్టయితే ఇంకా మనం ఈజీగా ట్రీట్మెంట్ చేయొచ్చు. ఆయుర్వేదంలో వేదాలలోనే చెప్పిరమ్మా స్టోన్, ఈ ఈ వ్యాధి ఈ రోజుది కాదు, ఇది మనకు వేదాలలోనే చెప్పిండ్రు. వేదాలలో ఉంది. వేదాలలో ఉన్నప్పుడే చెప్తాడు అన్నట్టు అక్కడ. అంటే ఆవు గోరోచనంలో రాయి ఎట్లా ఏర్పడుతుందో మనిషి మూత్రాశయంలో రాయి అట్లా ఏర్పడుతుందని చరక సంహితలో, అంటే ఆయుర్వేద శాస్త్రంలో అతి పురాతనమైన వ్యాధిగా చెప్పబడ్డది కిడ్నీ స్టోన్స్ వ్యాధి.
దీనికి ఖర్చు అనేది అసలు ఎంతతో కూడుకొని ఉంటుంది ఆయుర్వేదిక్లో?
అమ్మ ఇది కిడ్నీ స్టోన్స్ ఆపరేషన్ అనేది రకరకాలుగా ఉన్నాయమ్మా. అంటే మనం ఓపెన్ మెథడ్ అంటే కత్తి పెట్టి ఘాటు పెట్టి కిడ్నీని ఓపెన్ చేసి రాయి తీయటం, ఇది మినిమం లక్ష లక్షన్నర వరకు అయిపోతుంది ఏ చిన్న నర్సింగ్ హోమ్ అయినా. ఇంకా లీథోట్రిప్సీ లేటెస్ట్ ఆపరేషన్స్ వచ్చినాయి, అంటే ఎక్కడ ఘాటు పెట్టరు, చిన్న హోల్ చేసి చేస్తారు ఆపరేషన్ ల్యాప్రోస్కోపీ మీద. ఇంకో రకమైనది ఏంటంటే ఒక రకమైన కిరణాలను రేసును పంపిస్తే బయట నుంచే ఆ స్టోన్స్ అనేవన్నీ పగిలిపోతాయి, లీథోట్రిప్సీ బ్లాస్టింగ్ అంటారు. సో ఆ రేస్ వల్ల అది బ్లాస్ట్ అయిపోయి అది మళ్ళీ మూత్రం గుండానే బయటకు వస్తుంది. అది ఒక్కొక్క కిడ్నీల స్టోన్ సైజును బట్టి మినిమం ఎటు వచ్చి మీకు ఒక లక్ష నుంచి మూడు లక్షల మధ్యలో అయ్యే అవకాశం ఉందమ్మా ఖర్చు. మనం ఆయుర్వేదంలో అయితే నెలకు ఒక రెండు మూడు వేల రూపాయల మందులతోటి మూడు నెలల్లో మనం కిడ్నీ స్టోన్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు.
Thank you sir.
మంచిది.